మా అమ్మ నేర్పించిన తోపులాట్లేండి బాగుంది.
తోపులాట బాగుందండి చిత్ర. అప్పుడే ఎలా చూడు అక్కయ్య గారు, నేను ఎలా ఉన్నావు చెప్పు.
డబ్బులు ఇస్తే కదా చెప్పేది.
నేను అడగకుండా నువ్వు డబ్బులు అడుగుతున్నావు. నీకు డబ్బులు ఇస్తాను ఎలా చెప్పవే. ఇదిగో నువ్వు డబ్బులు ఉంచుకో.
జరగండి.
ఎలా చూడు,
అబ్బా ఎంత అందంగా ఉన్నాడక్క బావగారు నీ పక్కన.
ఎలా ఉన్నాను, ఎలాగున్నావు?
చాలా అందంగా ఉన్నారండి. అచ్చ
నవమన్మధుడా అతి సుందరుడా నీ చూసిన ఈ ఘనుడు చెల్లి ఎవడీతగాడు నా మనసును దోచాడు. శ్రీరాఘవుడా ప్రియమాధవుడా నువ్వు వలచిన ఈ ఘనుడు నీ మనసును దోచాడు. గోరు వెచ్చని ఊపిరి వీయి వేణువులూదగా తొలి ముద్దు చిందించిని. చాటు మాటు సైగలతో వీణ మీటిన తీరుగా బిగి కౌగిలా వేచిని. జడలాగాడా కవ్వించాడా నడుము పుల్లో జిగురాడా అధరాలతోను శుభలేఖ రాసి మరుడే. అక్క ఎవరే ఈ కర్రోడు మనసును దోచాడు. శ్రీరాఘవుడా ప్రియమాధవుడా నే వలచిన ఈ ఘనుడు చెల్లి ఎవడే ఈ కర్రోడు.
నన్ను కాదు, నన్ను కాదు. ఎలా ఉన్నావా చిత్ర, ఎలాగున్నావా చిత్ర? నిజంగా ఇంత అందాన్ని ఎగదిగ ఎగదిగ చూసుకోవాలని ఉందే. ఇగో మంచి అర్థం ఉంటే పట్టరావు.
మా ఇంట్లో కావలసిన అద్దాలు ఉన్నాయి కదా, మా అమ్మ
మీ అమ్మతో తెస్తావా?
అవునండి.
మీ అమ్మతో నేను ఒక్కనే పడతానంటే మహానుభావుడు పొన్నూరు ప్రజలందరూ పడతారా మీ అమ్మతోలో?
మరి
మీ అమ్మతో వద్దా?
వద్దా? సరేలేండి, నా అద్దం తీసుకొస్తాను. నా అద్దానికే?
నీ అద్దం తెస్తావా? నీ అద్దానికి వెనకాల కళాయి ఉందా?
అవునండి.
కళాయి ఉంటేనే బాగా కనపడుతుంది. నీ అద్దం నాకు కానీ అది మా మా రామబాబు గారు చూపించు,
ఓ అందగాడ, నీ అందానికి నా గదిలో సరిపడే అద్దాలున్నాయి, వస్తావా?
లేకపోతే దీని అద్దం తెచ్చేస్తుందంట. అలాగండి, అయితే పదండి.
అందమైన వాడా చందమామ లాంటి వాడా, నీ అందమంతా చూసి బావా నీ మురిసిపోయా బావా బావా. అందమైన వాడా చందమామ లాంటి వాడా, నీ అందమంతా చూసి నీ మురిసిపోయా బావా, నీ అందమంతా చూసి నీ మురిసిపోయా బావా. అందమైన వాడా.
రాయలసీమలోన ఆ రైకల అంగడి నాది, రాయలసీమలోన ఆ రైకల అంగడి నాది, ఆ రైకలన్నీ నాది, నా అందమైన వాడా.
నువ్వెక్కడికి వచ్చేస్తున్నావు?
గదిలోకండి.
అయ్య బాబు, అక్క నేను గదిలోకి వెళ్తున్నా.
నేను వస్తా.
అయ్య బాబు, నువ్వు రాకూడదే.
వస్తానండి.
అక్కడ ఇద్దరేదైనా మూడో మనుషులు కూడా మూడు సైడ్ పోతే ఉండదా?
అదంతా నాకు తెలియదు, నేను వస్తా.
వచ్చేస్తావా? అది ఏమైనా చూడటానికి ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం పెట్టే ఉండదా? నువ్వు రాకూడదా?
అదంతా నాకు తెలియదండి. మా అమ్మ ఏం చెప్పిందంటే గదిలో మీ ఇద్దరు ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమని చెప్పింది.
అమ్మ పన్నమ్ముండి అలా చెప్పిందా? అక్క నేను గదిలో ఏం చేస్తున్నావో చూసి నేర్చుకోమందా? చూసి నేర్చుకోమందా? ఏమైనా తేడా పడి సరిపోతున్నా. నువ్వు రాకూడదా?
వస్తానండి.
నా మాట వినవే చిత్ర. ఇగో మా నాయుడు గారితో చెప్పి నిన్ను మంచి స్కూల్లో జాయిన్ చేస్తాను, బాగా చదువుకోవే.
నేను వస్తా.
నీకు అంతగా చూడాలనుకుంటే ఏ కిటికీ సందులోంచి తలుపు రంధ్రాల్లోంచి చూడవే. అది పడి వస్తుంది జడుసు తట్ట.
నేను వస్తా.
బా, చిన్నపిల్ల ఏదో సరదా పడుతుంది, రానివ్వండి.
చిన్నపిల్ల పడవ చిన్నదైనా గెడ పెద్దది అయ్యాలి మరి. చిన్న పిల్లంట. నా మాట వినవే, రా. అయ్యి బాబా, ఏమన్నా చింతామణి గారు ఇది వచ్చేస్తానంటే ఏంటి?
అది రానివ్వండి, మీకేమి?
మీరు ఒక్క నిమిషం ఇక్కడ ఉండండి, ఇప్పుడే వచ్చేస్తాను. చిత్ర, నువ్వు అడిగింది ఏనాడైనా లేదన్నా, నువ్వు రమ్మంటే ఎక్కడికైనా రానన్నా, నీ ముద్దు ముచ్చట కాదన్నా, నా సరదా పడితే వద్దన్నా. అయ్యా
ఏమైంది ఇప్పుడు ఇక్కడ?
వచ్చేస్తుందంట. అమాంతాన్ని ఉరికేద్దామని చూసా, మీరు మధ్యలోకి వచ్చేసారంటే
ఏం జరిగింది?
వచ్చేస్తుందంట.
అంతలో మనిషిని ఇక్కడ వదిలిపెట్టి నన్ను ఎక్కడన్నా చేసి లోపలికి వెళ్ళిపోతావా?
ఆయనే కదా నువ్వు 5 నిమిషాలు పక్కన ఉండు అంటే ఏదో మాట్లాడతాడు అనుకున్నాను, కానీ ఇక్కడ రెండో ప్రపంచ యుద్ధం మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుంది.
లేకపోతే
కలగన్నానా?
అమ్మకు చెప్పాలి మీరు.
సమయానికి అలాగా డౌన్ అయిపోయింది బీపీ. లేకపోతే దాని సంగతి ఏంటి అలా తేల్చేద్దాం మనం.
మా ఇంట్లో అంతే, మనుషులున్నా లేకపోయినా బీపీ ఓ లెవెల్కి వచ్చి దిగిపోద్ది, అదంతే. సెట్
ఏమండి?
అలాగా
మనం ఏమైనా సరే వాటికి వాయిదా వేసేసుకుందామండి, లేకపోతే వచ్చేస్తుందంట.
అది నేనే చెప్తా. వద్దండి, అసలు ఈ బిల్ల ఉండగా మన గదిలోకి వెళ్ళదు. కానీ నేను ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి నాకు.
ఒకటి 100 అడగండి.
ఒకటి చెప్పండి చాలు. మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక మాటలో చెప్పండి.
అయిపోయి అడిగేశారండి. రంగనాయకునైతే ఎప్పుడో చూసాం, చిత్రాన్ని అయితే ఇప్పుడే చూస్తున్నా.
బాగా చూసి చెప్పండి.
ఒకసారి చూసి చెప్తానండి. చిత్ర, నిన్ను రోడ్డు మీద చూసిన దిల్లగా ఎత్తు, నేను రోమియోగా మారిన దిల్లగా ఎత్తు, నిన్ను రోడ్డు మీద చూసిన దిల్లగా ఎత్తు, నేను రోమియోగా మారిన దిల్లగా ఎత్తు, చిత్రకుమారి లంగ ఎత్తు లంగ ఎత్తు చిత్రకుమారి.
ఏంటది?
ఏమండి, ఈ విషయాన్ని మీ అమ్మ తెలియకుండా ఉంటే మీ ఇద్దరు కలిపి ఒకసారి పెట్టేస్తాను.
ఏం పెడతారు?
అవసరమైతే మీ ఇద్దరికే కాదు 3000 మంది ఒకసారి పెట్టేస్తాను.
ఏంటది?
దాన్ని ఏమండి ఏమన్నా అలాగన్నా నేను అలాగన్నా
ఏంటది? లంగా ఎత్తు లంగా ఎత్తుని అలాగే అన్నావు.
మరి అలా కాకుండా ఎలా అన్నా?
ఇలా మళ్ళీ చిత్రకుమారి లంగ ఎత్తు లంగ ఎత్తు చిత్ర కొట్టుకోండి.
మళ్ళీ ఏడు కొట్టుకునేది?
మీకు ఆయాసం వచ్చినంతసేపు కొట్టుకోండి. మీకు ఆయాసం తీరాక సరుకు అరగంట టైం ఉంది అనుకో. ఏమండి మీరు అనవసరంగా అబద్ధం చేసుకుంటున్నారు నన్ను. మా నాయనమ్మ ఏం చెప్పిందో తెలుసండి?
ఏం చెప్పింది?
ఎవరినైనా అమ్మాయి చూసుకునేటప్పుడు శిరస్సు నుంచి సిరిపాదం దాకా చూసి చేసుకోరా అన్నది. దాని సిరిపాదం నాకు సరిగ్గా కనపడి ఖాతా లంగా పైకి ఎత్తమని తప్ప.
అందం ఎక్కడ కింద ఉంటుంది అంటే ముఖం చూసి చెప్పాలి కానీ.
అలా కాదు కదండి, ఒక్కొక్కడికి ఒక్కో చోట ఉంటుందండి.
సరేలేవే, పాదం అంటే
ఇది ఒకసారి చూపించువే. బాగుంది చిత్ర, ఇది ఒకసారి వాకు చేసేయి, వాకు చేసేయి.
చేసేస్తానండి.
ఇలా ఇలా.
ఏమండి దీనికి ఎన్నో నెల?
ఏయ్, దానికి నెలలేమిటి? దానికి కాదు, ఇది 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 నెలల పొట్ట.
ఏంటి ఏమిటి అనుకుంటున్నావు? ఇది స్టేట్ బ్యాంక్.
స్టేట్ బ్యాంక్ అంటే డబ్బులుంటాయిగా, తాళాలు ఇవి తీసుకుంటా.
ఉంటా. అయ్యి బాబు తాళాలు అడిగేస్తుంది
మరి బ్యాంక్ అన్నారు, డబ్బులు అన్నారు, అదే అడుగుద్ది.
చిత్ర. దీనికి 3 తాళాలు ఉన్నాయే. ఇప్పుడు ఈ తాళాలు నీకు ఇచ్చాను అనుకో చిత్ర, ఈ కప్పలా పెట్టపోయి ఆ కప్పలో, ఆ కప్పలా పెట్టపోయి ఈ కప్పలా పెట్టావనుకో, ఇటు కప్ప చెడిపోద్ది, తాళం చెడిపోతుంది. నీకు మైనార్టీ తీరలేదే చిత్ర. మైనార్టీ తీరాక గుత్తి గుత్తి నీ చేతిలో పెడతాను ఆడుకుంది. కానీ తాళాలు గుత్తి. చిత్ర, నీకు ఇంతకీ వాక్ అంటే ఏంటి తెలీదా? వాక్ అంటే వాంతి చేసుకోవడం కాదు, వాక్ అంటే నాడ చూట. ఏది నాడు
నడుస్తానండి.
ఏమిటా నడక? ఏమిటా హంస నడక?
మా అమ్మ నేర్పించిన హంస నడక.
చూసేవాడు కదా హింస నడక. ఏది చెడిపోయి డాక్టర్ షెడ్లోకి నెట్టట్టు అదే నడక.
మరి ఎలా నడవాలి? మీరు నడవండి.
దాని నడక వంకెడతాను.
నేను నడిచి చూపించిన
నడు.
రూపితరా వస్తానా ఎవరి మీద దైవాన్న లోనకు యుద్ధం చైనా.
చాలే, ఇది ఒక నడకంట. తెల్లవారుజామున దొంగకోడు పట్టే నడక నీ నడక.
మరి నడకలోనే ఉంది ఊపంతాను.
ఓహో,
ఈ ఊపు లేకపోతే పాట బయటికి రాదు.
నువ్వు నడవే, నెమలికి నేర్పిన నడకలు నడు.
ఇది నడవే.
నెమలికి నేర్పిన నడకలివి.
Tata, bye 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 bye.
ఏంటది? ఏంటది?
ఏమండి, ఎవరన్నా ఎక్స్ప్రెస్ ఉంటే తీసి ప్యాసింజర్ ఎక్కుతారా?
ఎక్స్ప్రెస్లు ఎవరు, ప్యాసింజర్ ఎవరు?
మీరు ఎక్స్ప్రెస్ అండి, మీ చెల్లి, మీ అమ్మ గూడ్స్ బండి, నేను గార్డు.
మరి మా అమ్మ, మేమంతా బళ్ళు అయితే మరి నువ్వు?
ఎప్పుడు కాదు అప్పుడు ఊపేస్తా ఉంటాను జెండా.
ఏంటది? ఆహా,
ఏమండి, మన చిత్రకారి పోటీగా రంగనాయకి బలాదూరండి.
మరి ఎందుకు వెళ్ళారండి వాళ్ళ ఇంటికి మీరు 7-8 సార్లు?
గడ్డి బుద్ధి తిని, అదేనండి బుద్ధి గడ్డి తిని.
గడ్డి
ఏమండి, రంగనాయకి ఇంటికి వెళ్ళినప్పుడు ఎలానా, ఇదిగో ఎప్పుడు వచ్చావు, ఎప్పుడు వెళ్ళిపోతావు, ఎంతసేపు ఉంటావు అనే కానీ మర్యాదలో మీకు ఇలా మాట్లాడదండి.
అసలు మర్యాదల గురించి వాళ్ళకేం తెలుసండి? మర్యాద పుట్టింది మా ఇంట్లో, నేను చేస్తా మర్యాద. మళ్ళీ వచ్చే సంవత్సరం పరిషత్తు జరిపే వరకు మర్చిపోకూడదు మీరు ఆ మర్యాదని. చేయమంటారా?
ఏమి సుఖం, ఏమి సుఖం,
అసలు మీకు మర్యాద చేయడానికి ఎక్కడెక్కడి నుంచి ఏమేమి తెప్పించి పెట్టాను తెలుసా నేను?
ఏం తెచ్చారండి?
చెప్పనా? దుబాయ్ వెళ్ళి సెంటీ తెచ్చా, జపాన్ వెళ్ళి పౌడర్ తెచ్చా, మలేషియా మొత్తం తిరిగి మల్లెపూలు మల్లెపూలు కోసుకొచ్చా కోసుకొచ్చా, చైనా సిల్క్ పంచి తెచ్చా, సింగపూరు వాచి తెచ్చా, లండన్ వెళ్ళి రంగు రంగు కళ్ళ జోడు కళ్ళ జోడు తీసుకొచ్చా తీసుకొచ్చా, ఉంగరాలే తెచ్చా, నీకు చెయ్యాడించా, ముస్తాబు కొత్తగున్నదే గమ్మత్తుగున్నది, ములములము నిన్నే చూస్తే దిమ్మ తిరిగి దిమ్మ తిరిగి సమ్మ సమ్మగా దిమ్మ తిరిగి దిమ్మ తిరిగి దిమ్మ తిరిగి కమ్మ కమ్మగా దిమ్మ తిరిగి.
ఓ ఈ మర్యాద, ఈ మర్యాద, ఈ మర్యాద చూస్తుంటే నిజంగా కడుపుంటే కాదు. మీరు కూర్చోండి. ఏమిటో నిజంగా ఈ మర్యాద చూస్తుంటే కడుపు అంతా కాలంటే కాలిపోతుందండి బాబు.
ఏంటి అలా పడిపోయారు?
పడిపోలేదు, కాస్త పనులు పడుకున్నాను. స్వచ్ఛ భారత్.
మా ఇంట్లోనా? లేవండి లేవండి.
ఏమండి, మీరు లేకపోరు, లేచేదాకా ఆగాలి.
మరే ఎప్పుడు లెగుస్తారు?
ఏమండి, మా నాయుడు గారు పిలుస్తున్నారు చూడండి.
ఆహాహాహా, ఏమి మురిసిపోతున్నాడో పాపం ఉంగరాలు చూసుకుని. ఇంకెంతసేపు చూసుకుంటాడండి? గట్టిగా చూసుకుంటా 5 నిమిషాలు. ఆ తర్వాత జీవితంలో చూసుకుందామన్నా చూసుకోలేడు. మా అమ్మ పోషానికి నీకు తెలియకుండానే వెళ్ళిపోతాయి అవి. అక్కడికి పోయిన తర్వాత తిరిగి వస్తాయా? రావు. అయినా కొత్త సానికడకు పోవునప్పుడు కోడిగడ్లకు పుట్టు పుండ్లలో ఇది ఒక మాయరోగమే. రాగము తీయబోనుట, రాగము తీయబోనుట, సరాగములాడుట, మీని సొమ్ములేలాగునైన సానికను మడవేయుట, దాముడూరకమోగుట, చప్పుడవు కరణి పైకము తట్టుట, హాయి పోలికము చాగి బలి నటించుట, విటావళి చేష్టలు క్లుప్త చోపం. రాగము తీయబూనుట, సరాగములాడుట. శెట్టి గారు, ఏమండి, కలిమిలో లోటు లేని వారు.
ఏమండి? ఓ జమీందార్ ఆఫ్ నో ఎస్టే.
అదే లేని టెస్టులకే మీరు జమీందారు. మరి అంత పెద్ద కోటీశ్వర్లు అయ్యుండి అదేమిటండి అన్ని గాజురాలు ఉంగరాలు పెట్టుకుని వచ్చారు పాడు?
గాజులు ఉంగరాలా?
అవును అవునండి.
ఇవి గాజులు ఉంగరాలా? అన్న గాజుడు, అన్న గాజుడు.
అమ్మా,
ఏమండి చింతామణి గారు,
అవి తిన్నగా కనపడక నేనే అన్నానండి. ఎన్ని మాట్లాడినారు మీరు నన్ను?
మీరన్నారా ప్లీజ్ ఎక్స్క్యూజ్ అంటే క్షమించమని.
నేనే.
ఏమండి ఇవేమో గాజులు ఉంగరాలు అంటున్నారు. వీటికి అంత కథా స్టోరీ ఉందనుకున్నారు.
ఏంటిది?
గర్భాధారం నాడు నేను గదిలోకి వెళ్ళాలని భీష్మించి కూర్చుంటే మా మామ, మా అంకుల్ నా చిట్లే నా పొట్లే అని 6,000 రూపాయలు 3,000 కెంపు, 6,000 రూపాయలు 3,000 కంపు.
6,000 కంప? కంపు కాదండి, ఇది కెంపు.
అదేనండి 6,000 రూపాయలు 3,000 కంపు, మొత్తం 12,000 అయింది.
ఏమి లెక్కండి, 6,000 3,000 కలిపితే 9,000
6 3 మొత్తం 12 అండి.
కాదు, 9ఏనండి.
ఏమండి మద్రాసు ఎలా వెళ్ళాం?
ఎలా వెళ్ళారు?
మా మామ ఎత్తుకోదేశాడు ట్యాక్సీలో మద్రాసు రింగ్ రోడ్డు తీసుకెళ్ళాడు.
ఎక్కడ? ఓ
6,000 రూపాయలు 3,000 కెంపు, లాడ్జింగ్ బోర్డింగ్ మొత్తం 12,000 అయింది.
ఓహో, అవన్నీ అందులో కలుపుకొని చెప్పారా?
బాగున్నాయండి.
బాగున్నాయండి. ఏమండి ఏమండి, ఈ ఎమరాల్డ్ పచ్చ అంటే నాకు చాలా ఇష్టం అండి.
మరి ఆ మాట ఇందాక చెప్పేదే కదండి.
మరి ఇప్పుడు చెప్పానుగా, ఇవ్వండి.
ఉన్నదో చెప్పండి, ఈ బయట సగం తీసి బయట పెట్టేవాడిని.
పర్వాలేదు, ఇప్పుడు తీసేయండి.
అయితే మీరు రెడీగా స్టడీగా ఉండండి.
స్టడీ. అందాల బొమ్మను నేను చెలికాడ, మందార మల్లి నిన్ను పిలువారా, అందాల బొమ్మలు నిన్ను పిలువారా, మందార మల్లి నిన్ను పిలువారా. ముద్దు ముద్దుగా నా చిన్నదా హాయి హాయిగా ఏరుకోరా, ముద్దు ముద్దుగా నా చిన్నదా హాయి హాయిగా ఏరుకోరా, మన్మథరాజా.
కంగారు పెట్టండి, ఉండండి ఉండండి, రెడీగా ఉండాలి. వెళ్ళిపోయింది, పెట్టేశాను, వెళ్ళిపోయింది.
ఏమండి, ఈ ఒక్క ఉంగరం నా వేలికి అసలు అందంగానే లేదండి,
ఏమండి ఒకటి బాగోలేదండి, ఒకటి బాగోదండి, ఒకటి బాగుంటే ఈ బాధ ఎందుకు?
బాగోలేదండి.
ఒకటి బాగోగా రెండో దాని కోసం మాకు తిప్పలం.
మరిగనే ఇచ్చింది.
సరేనండి, ఇంకోటి కూడా పెట్టి చూడండి.
నాలో ఏవో సొగసులు రేగి, నీలో ఏవో కోరికలుగి, నాలో ఏవో సొగసులు రేగి, నీలో ఏవో కోరికలుగి, నీ చిన్నదానన మేర నా వన్నేలా రారా, నీ చిన్నదానన మేర నా వన్నేలా రారా, మన్మథరాజా మన్మథరాజా రారా, లలలలలలల.
ఆ ఉంగరాలు నాయే మళ్ళీ ఇచ్చేస్తుంది.
ఎలా ఉన్నాయండి?
బాగున్నాయండి, బాగున్నాయి కదా, మళ్ళీ ఇచ్చేస్తుంది నాయే.
భలే ఉన్నాయండి,
బాగున్నాయి కదా, ఉంచుకోండి, మళ్ళీ ఇచ్చేస్తుంది నాయే.
బాగున్నాయండి. ఇచ్చేస్తారు పాపం, తీసేసుకుందు కానీ. శెట్టి గారు, మీరు వచ్చే ముందు నాకు మా అమ్మ మాట చెప్పిందండి, చెప్పడం మర్చిపోయాను.
ఏమండి ఏం చెప్పిందండి?
అమ్మమ్మని, ఈరోజు మన ఇంటికి అపర కుబేరుడు, కోటీశ్వర్లు, చేతికి ఎముకలేని మనిషి, దానకర్ణులైన శెట్టి గారు వస్తున్నారు.
చెప్పిందా?
చెప్పిందండి. అసలు శెట్టి గారిని ఏమాత్రం ఇబ్బంది పెట్టద్దమ్మా, ఏం చెప్పినా వినాలి తల్లి. శెట్టి గారు ఏమిచ్చినా కాదనకుండా తీసుకోమ్మా, ఇచ్చిన వస్తువు ఏదో తిరిగి తీసుకున్న ఆచారం మీ వంశంలోనే లేదని చెప్పింది మా అమ్మ.
ఈ సొమ్ము కాదేదనుకుంటుంది దేవుడా, ఏడు సొమ్మని చెప్పాను.
ఏమండి, ఒకసారి నవ్వండి, నవ్వండి.
నవ్వాలా? లాభాలు చూడకైతే నవ్వుతుంది, నష్టాలు చూడక నవ్వాలా?
నాకు అర్థమైందండి. ఇలా ఏడుస్తా పెట్టే ఉంగరాలు నాకు మాత్రం దేనికండి? 7 వారాలు నగలు చేయించి మా అమ్మ భోషణంలో ఎప్పుడో దాచింది. నాకు అక్కర్లేదు, తీసుకోండి.
ఉంచుకోండి ఉంచుకోండి, తీయకండి తీయకండి తీయకండి.
ఉంచుకున్నానండి బాబాయ్, ఉంచుకున్నాను.
నేను చచ్చిపోయిన మాట్లాడించుకోండి. ఉంచుకున్నారు ఉంచుకున్నారు కాబట్టి కొద్దిగా పోయాను.
మీరైనా అంత పెద్ద బొట్టు పెట్టారు కాబట్టి ఉంచుకున్నాను, లేకపోతే చింతామణి నా ఉంగరాలన్నీ మింగేసిందని నన్ను మీరు తిడతారు.
పర్వాలేదు, ఉంచుకోండి.
అయినా నన్ను వదిలి మీ ప్రాణం ఎక్కడికి వెళ్ళదండి. మనదేమన్నా ఈనాటి బంధం అండి? ఏ యుగ యుగాల సంబంధం మనది. పచ్చబొట్టేసిన పిల్లగాడా నీకు పచ్చి ప్రాయాలని పంచుకుంటానురా, జంట కట్టేసిన తుంటరోడా నీకు ఒంటి తంటాలని తెచ్చుకుంటానురా, వెయ్యి జన్మల మౌనాటమై వేచి ఉన్నాను నీ ముందరా, చెలి నీ చేతిలో చేరగా రెక్క విప్పింది నా తొందర. పచ్చబొట్టేసిన పిల్లగాడా నీకు పచ్చి ప్రాయాలని పంచుకుంటానురా, జంట కట్టేసిన తుంటరోడా నీకు ఒంటి తంటాలని తెచ్చుకుంటానురా, బాహుబంధాల ఒత్తిళ్ళలో విచ్చుకున్నవి మల్లె కోడి కౌగిళ్ళ ఒత్తిళ్ళలో.
యాదవ సొమ్ము ఎంత పోతేనే సచ్చినమ్మాన్ని ఇలాంటి వాడు పాదాల కింద పడి సావాలి. ఏమి సుఖం, ఏమి సుఖం.
ఏమండి ఏమండి, ఇన్ని ఉంగరాలు ఇచ్చారు కదా, ఈ శుభ సందర్భంలో తాంబూలం వేసుకుంటారా?
ఏమండి తాంబూలమా? తాంబూలము పాలేసుకుంటే గుండె గుండె సచ్చినంత పని అయింది.
పోనీ
తోట లోపలికి వెళ్తా, లాగితే బయటకు రాదు.
ప్రమాదం వద్దులే కానీ పోనీ గంధం రాసుకుంటారా?
ఏమండి మీ ఇంట్లో రాత్రి ఏమి ఉందా? అది ఒక రకమైన సెంట్ అండి.
అది నిన్న అయిపోయింది,
పోనీ చందిని ఉందా? చందిని అదేమో నిన్న అయిపోయిందా?
మొన్న అయిపోయిందండి.
అది మొన్న అయిపోయిందా? ఏమన్నా తెలియకడితే నేను అన్నీ అయిపోయి వచ్చానంటారా?
ఎవరన్నారండి మీకోసం శ్రీగంధం తాజాగా సిద్ధంగా ఉంటేను?
గంధం ఏమిటండి, మీరు బంద రాసినా ఇష్టమే, రాసేయండి.
అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఏ రోజా ఇక నీవేరా. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఏ రోజా ఇక నీవేరా. ఈ లోకాన నీ సోటి లేడెవ్వరు, ఈ లోకాన నీ సోటి లేడెవ్వరు, నీ జోడైన మగవాడు లేడెవడు, నీ జోడైన మగవాడు లేడెవడు. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీవేరా. వెన్నెలెందుకోయి నా కళ్ళుండగా, జాజులెందుకోయి నా మోజులుండగా, మధువులెందుకోయి నా పెదవులుండగా. కళ్ళు కళ్ళు కలిసెనంటే కళ్ళారే కొడతాయి, కళ్ళు కళ్ళు కలిసెనంటే కళ్ళారే కొడతాయి, మనసు మనసు కలిసెనంటే మరులు సొంతమవుతాయి, మనసు మనసు కలిసెనంటే మరులు సొంతమవుతాయి. నా మరులు సొంతమవుతాయి. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీకేరా. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా.
అందాలన్నీ నీవే, ఆనందాలన్నీ నావే, ఓ రాజా నా రోజా నీవేనే. అందాలన్నీ నీవే, ఆనందాలన్నీ నావే, ఆ రోజా ఆ రోజా.
బాబు ఆంజనేయ స్వామి దగ్గర ఏంటండి
నీ అమ్మ కడుపు మాడ
అయ్యా?
మంచి సమయానికి వచ్చేస్తుంది మొండ. చూసారండి, అమ్మాయి కదా అని చెప్పేసి నేను పట్టుకున్నాను అనుకో, అమ్మాయిని కాదు అమ్మనని చెప్పిందా మొండ? చెప్పదు. చాలా విరామం తర్వాత దొరికింది కదా కౌగిలి ముండకే, వదలదాం. చూశారండి, నేను పట్టిన పట్టుగా అది విడిపించుకున్నది పట్టిందంటే ఇవాళ నా పరిస్థితి ఏమైపోయిందో తెలుసండి. ఆ ధృతరాష్ట్రుడి కౌగిట్లో భీముడి బొమ్మను పట్టి నవ్విపోదునండి. అక్కడికి మయ్య అంటానండి వాడు, ఒరే ముసల్దాని ఒంటి మీద చెయ్యేసినా ముసలి నోట్లో కాలు పెట్టిన ఫినిష్.
బాబు భీముడు గారు, ఏమండి తల్లికి పిల్లకి తేడా తెలియట్లేదా?
సమయాన్ని సందిట్లో వచ్చేసావు.
సర్లే నాయన, ఏంటి ముఖం అంటే ఎలా ఉంది?
చిన్న అమ్మాయి మోజుపెట్టి రాసింది చిన్న
స్నోకి వచ్చిన తిప్పల బాబు చాలా బాగుందండి. మిరప తోటలో పెడతారే పిడత, అందంగా ఉన్నావు బాబు. చిత్ర అర్థం తీసుకురా అమ్మ, బావగారు ముఖం చూసుకుంటారు.
అమ్మాను. అమ్మాయి పెద్ద అమ్మాయి వచ్చిందా? అమ్మాయి వచ్చిందా? అమ్మాయి వచ్చిందా? అమ్మాయి అంటే పెద్ద అమ్మాయి వచ్చిందేమో అనుకున్నాను.
అవునా?
అయినా ఆకలేసినోడికి అన్నమైన ఒకటి అమ్మలైన ఒకటే.
ఫోన్లే బాబు.
ఏమి చిత్ర, ఇదేంటి నీ చాటం తిరగేసిందే?
నువ్వేమిచ్చావు ముందు చూపించు.